మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ ప్రకలించి పట్టునప్పుడు గపవాత పైచముల్ గప్పగా భ్రమచేత గంప ఉద్భవముంది కష్టపడుచు నా జిమ్మతో నిన్ను, నా జిమ్మతో నిన్ను నారాయణాయనతు బిలతునో శమచేత బిలువలేను. నాటికిప్పుడే చేతు నీ నామ భజన దలిచెద చెవిన వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస ధర్మపుర నివాసం దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ధన్యుడనైతిని మౌని చంద్ర, ధన్యుడనైతిని మౌని చంద్ర, తవక రక్షణ భాగ్యం వెక్కిల్లు మత్సంత మా క్రతువు మా యొక్క పాపముల్ హరించ సామాన్యుల కిట్టి భాగ్యమేల యదుకులకై నోర్కొనుమిగాక మా పైనను దయను చూడుము గాది నందనా.
అప్రాచితుండు. ధరణి గర్వము దూరుగాక, వాడి పాతాళంబునను చేరుగాక, రహస్యంబుగతి గజేంద్రముల నిర్గంతాగునేగాక, ఆహర బ్రహ్మాదులే వాని రక్షణకు తోడై వత్తురేగాక, ముష్కర గంధర్వు శరంబు దుంచద మహోగ్రకూర చక్రాతిన్.
జై గోపాలకృష్ణ
మహారాజ్ की జై.